నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. బీబాలో ఉన్నానండి ప్రజెంట్. వచ్చేటప్పటికి మన బీబా షోరూమ్ వచ్చేసి మనకు సుభాష్ రోడ్ లో వస్తుంది, పార్క్ లైన్ బేకరీకి పక్కన అనమాట. సో ఇప్పుడు ఈ పండక్కి అలాగే ట్రావెల్ పర్పస్ కానివ్వండి, సమ్మర్ కి బాగా సూట్ అయ్యే విధంగా కార్డ్ సెట్స్ అలాగే కుర్తా సెట్స్ ఇవన్నీ కూడా 845 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట వీళ్ళ దగ్గర. సో కొత్తగా వచ్చిన కలెక్షన్ అంతా కూడా ఇవాళ వీడియోలో అన్ని కూడా తెలుసుకోబోతున్నామండి. సో హాయ్ రా.
Hi madam.
Last time మంచిగా చూపించారు మాకు కలెక్షన్ అంతా కూడా.
అవును.
సో మంచి ఫీడ్బ్యాక్ కూడా వచ్చింది, బీబాలో క్వాలిటీ బాగుంది అండ్ బడ్జెట్ లో. బీబా అంటే కాస్ట్ అనుకున్నాము, అక్కడికి వెళ్ళాక మాకు బాగా అనిపించింది అని చెప్పేసి చాలా మంది వాట్సాప్ అండ్ ఇన్స్టా పేజెస్ లో మంచి మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు. సో ఈసారి మీ దగ్గర నుంచి అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, బడ్జెట్ లో ఉండాలి, క్వాలిటీ బాగుండాలి నాకు. సో ఏం చూపిస్తారో చూపించండి.
Compulsory. ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ ప్రైస్ మేడం 845 వస్తుంది.
కుర్తా సెట్స్ 845 నుంచి వస్తాయి.
Pure 845 నుంచి వస్తుంది. ఇది వచ్చేసి ప్యూర్ జైపూర్ కాటన్ లోనే వస్తుంది మీకు. మళ్ళీ లో క్వాలిటీ కూడా మెయింటైన్ చేయం, హై క్వాలిటీలోనే ఉంటది ఇది కూడా. ఇది వచ్చేసి top madam, bottom, dupatta. Three piece set 845 అసలు రాదు మేడం. మనం మంచి క్వాలిటీలో మీకు 845 ప్రైస్ లో ఇస్తున్నాము.
ఎందుకంటే మనకు Neck దగ్గర కూడా చిన్న లేస్ ఇచ్చారు.
Three piece set. నెక్ కూడా ఇప్పుడు ట్రెండింగ్ ప్యాటర్న్ వీ నెక్ వస్తుంది మీకు. Trending pattern V neck.
Dupatta కూడా బాగానే ఇచ్చారు కదా, పెద్దగానే ఇచ్చారు.
2.5 మీటర్ వస్తుంది మేడం దుప్పట కూడా.
చూడండి, బాగుంది.
చూపిస్తాను.
సో ఇందులో సైజెస్ ఎలా ఉన్నాయి మనకు?
మేడం, సైజెస్ ఇందులో వచ్చేసి మీకు ఎం నుంచి XXL వరకు ఉన్నాయి మేడం.
ఓకే, దుప్పట చూడండి, 2.25లో ఉంది ఇది. యాక్చువల్గా విడ్త్ అంతా బాగానే ఉంది.
విడ్త్ కూడా బాగా.
845 రూపీస్ నుంచి ఇలాంటి మనకు కుర్తా సెట్స్ అనేది స్టార్ట్ అవుతాయి వీళ్ళ దగ్గర. సో ఇందులో మనకి ఏంటంటే కార్డ్ సెట్స్ అన్ని కూడా నేను నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూపిస్తున్నాను. సో వీటిలో ఇంకా ఏమేమి డిజైన్స్ ఉన్నాయి?
ఇది వచ్చేసి మీకు లో బడ్జెట్ లోనే ఇది కూడా madam, 795 co-ord set madam. అది వచ్చేసి three piece set 845 range. ఇది వచ్చేసి కార్డ్ సెట్ జైపూర్ కాటన్ లోనే టూ పీస్.
టూ పీసెస్ set ఇది. 795 అంతే.
795 మేడం.
క్లాత్ బాగుంది రా, చాలా సాఫ్ట్.
సాఫ్ట్ గా ఉంటుంది మేడం.
మల్మల్ కాటన్ స్టైల్ వచ్చింది అంతా ఇది.
అవును మేడం.
బాగుంది.
మీకు వాష్ చేసే కూడా క్లాత్ ఇంకా సాఫ్ట్ అవుతుంది. బాగుంటుంది. ఈ సమ్మర్ కి కాటన్ వేసుకున్న ఫీల్ చాలా బాగుంటుంది.
ఓకే, సో కొంచెం లైక్ టూర్స్, ట్రిప్స్ ప్లాన్ చేస్తుంటారు కదా స్టూడెంట్స్, సో అలాంటి వాళ్ళు కొంచెం డిఫరెంట్ స్టైల్ చూపిరా నాకు ఇప్పుడు.
డిఫరెంట్ స్టైల్ వచ్చి ప్యూర్ ఫ్లక్స్ కాటన్ మేడం. హెవీ collar అయితే ఈ సమ్మర్ కి అస్సలు వేసుకోలేరు. ఇది వచ్చేసి చైనీస్ కాలర్ వస్తుంది. అంటే చిన్నగా ఇలా మీకు హ్యాండ్ వర్క్ వస్తుంది మేడం. మొత్తం thread work.
Okay, చాలా బాగుంది, డిఫరెంట్ ఉంది.
ఇలా ఫ్లవర్ ఇస్తాడు, అవును అవును మేడం, కార్డ్ హ్యాండ్ కూడా మీకు ఇలా బఫ్ ఇస్తాడు అనమాట.
కార్డ్ సెట్. ఇది అలైన్ కట్.
ఫ్లక్స్ కాటన్ మేడం ఇది.
ఓకే, అలైన్ కట్ అండి. స్టార్టింగ్ నుంచి కూడా మనకి బటన్స్ తో ఇచ్చారనమాట. ఫుల్ ట్రెండీగా ఉంటుంది. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా కార్డ్ సెట్.
Pant కూడా మీకు
సో ఇవంతా మనకి ఏ రేంజ్?
1595 వస్తుంది మేడం.
15, premium quality.
Premium quality.
So ప్రతి దాంట్లో అప్ టు 2XL వరకు సైజెస్ ఉన్నాయి ఇందులో.
సైజెస్ ఉన్నాయి మేడం. ఇది వచ్చేసి ఆలియా కట్ టైప్ నెక్ వస్తుంది మేడం. అందులో వీ నెక్. నెక్ దగ్గర మాత్రమే మీకు థ్రెడ్ వర్క్ ఇలా వస్తుంది. మొత్తం టోటల్ ప్లెయిన్. కలర్ కూడా మీకు బాగా కాటన్ ఫ్యాబ్రిక్ మేడం.
కాటన్ ఫ్యాబ్రిక్ కదా?
ఇది వచ్చేసి బాటమ్ కుర్తీ ప్యాంట్ ఇస్తాడు.
ఓకే, కార్డ్ సెట్ ఇది కూడా.
Card set madam.
ప్యూర్ కాటన్లో ఇది కూడా.
ఓకే.
మీకు ఫ్రంట్ కూడా ఇలా ప్లెయిన్ ఇస్తాడు మేడం, బ్యాక్ ఎలాస్టిక్ ఇస్తాడు అనమాట.
ఆహా!
కొంచెం డెలివరీస్ అయిన లేడీస్ కూడా పొట్ట మీద ప్రెషర్ పడుకున్నట్లు ఇప్పుడు వేసుకోవచ్చు, ఎలాస్టిక్ లేకుండా.
వేసుకోవచ్చు. వావ్! ఇది చాలా బాగుంది. కార్డ్ సెట్టేనా?
కార్డ్ సెట్ మేడం ఇది కూడా.
Okay.
Top, bottom co-ord set.
So ఇది చాలా రిచ్గా వచ్చింది వర్క్ అంతా, ఎంబ్రాయిడరీ వర్క్ అంతా సూపర్గా ఉంది ఇది.
ఇది కూడా ఫ్లక్స్ కాటన్ వస్తుంది మేడం.
ఓకే.
మీకు ఇక్కడ సైడ్ బార్డర్ కూడా ఇలా డిజైన్ ఇస్తాడు అనమాట.
ఆహా! So okay.
Pant
ఇప్పుడు అన్నీ కూడా ఎం నుంచి XXL వరకు?
ఎం నుంచి XXL వరకు వస్తుంది మేడం.
ఓకే. ఇంకా ఒకసారి సింపుల్గా డిజైన్స్ అలా చూపించేస్తాను నాకు మా వాళ్ళకందరికీ కూడా.
ఇదిగోండి ఇక్కత్ ప్రింట్ ఇది.
ఓకే.
White colour, white and blue combination evergreen చాలా బాగుంటుంది. రెడ్ కలర్ కార్డ్ సెట్ ఇది కూడా మీకు వీ నెక్ తో పాటు వస్తుంది. ఇక్కడ నెక్ కూడా మీకు ఫ్రిల్ ఇస్తాడు అనమాట.
ఓకే.
ఇది వచ్చేసి pure flex cotton floral print madam. Floral print చాలా బాగుంటది. V నెక్ లోనే
ఈ ఫ్లక్స్ కాటన్ అనేది రెగ్యులర్ కాటన్ కంటే కూడా కొంచెం థిక్గా వచ్చింది కదా క్లాత్.
థిక్గా వస్తుంది మేడం. అంటే షేప్ అవుట్ అవ్వదు.
అంటే చాలా మంది, అవును. ఇంకొకటి కాటన్లో విత్ లైనింగ్ కావాలని అడుగుతారు కదా, అలాంటి వాళ్ళు మనకి ఇలా ఫ్లెక్స్ కాటన్కి వెళ్ళిపోవచ్చు.
అవును మేడం, వెళ్ళిపోవచ్చు. ఇది కూడా ఇది ప్యూర్ మల్ కాటన్ లో with thread work Chinese collar, pure mul cotton madam.
బాగుంది. wow, super ఉంది క్లాత్. డిజైన్ కూడా Decent ఉన్నాయి అన్నీ కూడా. ఎంప్లాయీస్కి, వర్కింగ్ ఉమెన్స్కి, I mean ఇంకా డీసెంట్ లుక్ కావాలనుకున్న వాళ్ళకి మీకు బీబాలో పర్ఫెక్ట్ అవుట్ఫిట్ దొరుకుతుంది. సో అండ్ వీళ్ళు చిన్న చిన్న ఏమన్నా లైక్ సైజులో మనకు కావాల్సిన అడ్జస్ట్మెంట్స్ ఏదైనా ఉంటే ఆల్టరేషన్ అంత free of cost, Free service.
ఇది వచ్చేసి వీ నెక్ మేడం. ఆల్టరేషన్ కూడా ఇక్కడ చేసిస్తాం madam, free service.
Okay, బాగుంది.
ఇది వచ్చేసి V neck madam.
Okay.
Neck కూడా మీకు థ్రెడ్ వర్క్ ఇస్తాడు. ఈ పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను, చాలా బాగుంది.
వావ్, చాలా బాగుంది ఇది.
ఇలా వస్తుంది.
సో మంచి ప్రీమియం కాటన్ పైన మొత్తం డిజైనర్ వేర్ అనమాట అంతా కూడా.
అవును మేడం. కాటన్ మీద ప్రింట్స్ ఎప్పుడు ఏమి ఎంత ఫ్యాన్సీ ప్రింట్స్ రావు మేడం, నార్మల్ ప్రింట్స్ వస్తాయి.
సూపర్. రాదు. అవును అవును అవును.
ఇప్పుడు అన్ని మన దగ్గర ఫ్యాన్సీ ప్రింట్స్ వచ్చాయి.
ఓకే.
ఇది వచ్చేసి ప్యూర్ కాటన్లోనే collar with V neck madam.
Okay,
ఇలా డిజైనర్ పీసెస్
చాలా బాగుంది ఇది కూడా. నైస్.
మల్ కాటన్ వస్తుంది మేడం ఇది.
సో ఇవన్నీ ఎం నుంచి XXL వరకు డిజైన్స్ ఇవన్నీ. సో బ్యాక్ సైడ్ అయితే చాలానే ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇంక మొత్తం ఈ కబోర్డ్స్ ఏవైతే చూస్తున్నారో ఇవన్నీ కూడా స్టాకే అనమాట.
ఇవన్నీ
మా ఎం నుంచి XXL వరకు. వీడియో మరీ లెంత్ వద్దు, ఎందుకంటే మనకు పండగ season. So summer holiday start అయ్యే వాళ్ళకి ఈజీగా షాపింగ్ చేసుకోవడానికి చాలా ఫాస్ట్గా మనము షాపింగ్ బ్లాగ్ అయితే కంప్లీట్ చేస్తున్నాం ఇవాళ. సో ఇంకా ప్లస్ సైజెస్ ఇప్పుడు నేను నాకు చూపించావు కదా కొన్ని డిజైన్స్, సో ప్లస్ సైజెస్ చూద్దామా?
ప్లస్ సైజ్ చూడండి. ఓకే మేడం. ఇది వచ్చేసి బిగ్ సైజ్ వాళ్ళకి మేడం, ప్యూర్ జైపూర్ కాటన్లో మీకు బిగ్ సైజెస్.
ఓకే. ఇది మనకు 3, 4, 5 వరకు ఉందా?
ప్రింట్ డిజైన్ చూడండి. 5 వరకు వస్తుంది మేడం, 6 వరకు వస్తుంది. బాటమ్, దుప్పట.
ఓకే.
ఇది మీకు డిజైన్ కూడా చూడండి, చైనీస్ కాలర్ వచ్చి క్రాస్ ఫిట్ నెక్ వస్తుంది ఇలా.
బాగుంది. క్లాత్ మల్మల్ కదా ఇది, జైపూర్ కాటనా?
అవును, జైపూర్ వస్తుంది మేడం.
ఓకే. సో దీంట్లో వెరైటీస్ చూడండి. సో ఇవన్నీ మనకు సెట్స్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మన దగ్గర?
ఇది 1695 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం. బిగ్ సైజెస్ కదా, కొంచెం రేంజ్ పెరుగుతుంది.
1695. ఓకే.
ఇది వచ్చేసి వీ నెక్ మేడం. ఇది మల్ కాటన్ వస్తుంది.
ఓకే, బాగుంది, కలర్ బాగుంది.
కలర్ చాలా బాగుంది.
బాటమ్.
కాటన్ అంటే నేను అట్లే నేను మ్యాగ్నెటిక్ లాగా ఇట్లా అతుకుపోతాను అనమాట, అంత కంఫర్ట్ ఉంటాయి అసలు.
దుప్పటా. అవును మేడం. ఇది బిగ్ సైజ్ వాళ్ళకు కూడా డిఫరెంట్ ప్యాటర్న్ మేడం. కాలర్ వచ్చి వీ నెక్ వస్తుంది. నార్మల్ బిగ్ సైజెస్లో ఓన్లీ రౌండ్ నెక్ అలానే దొరుకుతాయి మేడం.
వావ్! బాగుంది. అండ్ పాకెట్ కూడా ఇచ్చారు దీనికి.
ఆ పాకెట్ కూడా ఇస్తుంది.
టూ సైడ్ పాకెట్, పిచ్చ స్టైల్ గా ఉంటుంది. కోఆర్డ్ సెట్ కదా ఇది?
అవును madam.
Okay, Indo western type లో చాలా బాగుంది. సో ఇదంతా కూడా మనకి ఎంత?
బాగుంది.
1495 రూపీస్?
ఇది 1495 కోఆర్డ్ సెట్ మేడం ఇది.
నైస్, చాలా బాగుంది ఇది. సో ఇంకా వెరైటీస్ ఏమి ఉన్నాయి మన దగ్గర?
ఇది కూడా త్రీ పీస్ సెట్ మేడం ఇది. ఇది కలర్ చాలా బాగుంటుంది చూడండి మేడం, థ్రెడ్ వర్క్ తో పాటు వస్తుంది.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి ప్లస్ సైజెస్ లో కూడా వీళ్ళ దగ్గర. సో 1495 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది, అప్ టు 2000 పైన వరకు అయితే వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉందండి.
ఇక్కడ
సో ఇంకా కూడా ఇలాంటి కోఆర్డ్ సెట్స్ అయితే మనకు 1195 రూపీస్ నుంచి వస్తున్నాయి చూడండి. ప్లస్ సైజెస్ లో కూడా 3XL size ఇది. ఇది కోఆర్డ్ సెట్ ఇక్కత్ స్టైల్లో వచ్చేసింది. ఓన్లీ 1195 రూపీస్ మాత్రమే అనమాట. సో ఇలాంటి వెరైటీస్ అన్ని చాలానే ఉన్నాయండి. సో నేను ఇలాగా డిస్ప్లే చేస్తున్నాను. మీరు బీబాకి వచ్చి చూసినట్లయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్, క్వాలిటీస్ మీరు చెక్ చేసుకొని తీసుకెళ్ళచ్చు. ఆన్లైన్లో కూడా వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను. ప్రతి డిజైన్ కూడా మీకు వీడియో కాల్లో ఓపెన్ చేసి, సో మెజర్మెంట్స్ అన్నీ కూడా చూపించి మీకు పంపడం జరుగుతుంది. అలాగే చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్, సైజ్ ఫిట్టింగ్స్లో కానీ ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఫ్రీ ఆఫ్ సర్వీస్తో మనకు ఇవ్వడం జరుగుతుంది. సో గైస్, ఇప్పటి వరకు రెగ్యులర్గా ఇలాంటి మనం రెగ్యులర్ వేరు, సమ్మర్ వేరు అయితే మన కోఆర్డ్ సెట్స్ కానివ్వండి, త్రీ పీసెస్ సెట్స్ చూపించాను. సో ఇవి 365 డేస్ మనకు కానే కావాలి. అయితే పర్టికులర్గా పండక్కి అండ్ ఫెస్టివ్కి, birthday parties, function wear, party wear dresses కావాలన్నా కూడా మన దగ్గర బీబాలో చాలానే ఉన్నాయని చెప్పేసి ఆమె చెప్తుంది. ఫస్ట్ అయితే చూపించేద్దాం అసలు.
అవును మేడం.
ఇందులో మనకు 5X వరకు ఉన్నాయరా ఇవన్నీ కూడా?
5XL వరకు పార్టీ వేర్ సెట్స్ ఉన్నాయి మేడం. ఉగాదికి, రంజాన్ కి అసలు కలెక్షన్ లేదనుకుండా full of collection, full stock ఉంది అవైలబుల్.
మొత్తం అబ్బా. అసలు క్లాత్ ఏంది, ఇట్లా చూస్తుంటేనే క్వాలిటీ భలే కనిపిస్తుంది.
ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మేడం ఇది. అందులో నెక్ దగ్గర కూడా V neck, thread work, హ్యాండ్ కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది.
మొత్తం థ్రెడ్ వర్క్ చాలా బాగా వచ్చింది, రిచ్గా వచ్చింది. ఇది మనకు బడ్జెట్ కూడా మంచిగానే వస్తుంది కదా, ఎందుకంటే చూడడానికి ప్రీమియం కనిపిస్తుంది ఇది.
4000 అలా వస్తుంది మేడం.
ఓకే, అర్థమైపోయింది చూడండి ఎంత బాగుంది అసలు.
ఇది వచ్చేసి ప్లాజో ప్యాంట్. ఈ టాప్ కి ప్లాజో ప్యాంట్.
ఓకే.
ప్లాజో ప్యాంట్ కూడా కింద బార్డర్ డిజైన్ థ్రెడ్ వర్క్ ఎలా ఉందో అలానే ఇస్తాడు మేడం. దుప్పట్టా కూడా మీకు కట్ వర్క్ ఇస్తాడు.
స్కాలప్ బార్డర్ చేస్తే మొత్తం వర్క్ వచ్చేస్తుంది అంతా కూడా.
వర్క్ వచ్చేస్తుంది మేడం.
సో మంచి జార్జెట్ పైన heavy work ఇది.
Heavy work,
and black అయితే ఎప్పుడు కూడా ever green.
ever green madam. Muslims కి ఇలా కొంచెం పార్టీ వేర్ లో అలా నేనైతే కలెక్షన్ ఇవ్వగలను ఫెస్టివల్ కి.
నెక్స్ట్ వావ్, మంచి క్రీమ్ లో బాగుంది ఇది కూడా, చాలా బాగుంది.
ఇది వచ్చేసి Alia cut neck madam. Top, bottom.
Okay.
ఇది వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ దుప్పట్టా వస్తుంది మేడం.
ఓకే.
ఇలా వస్తుంది.
ఇవన్నీ అప్ టు 5 వరకు ఉన్నాయా?
5 వరకు వస్తుంది మేడం.
అంటే డిజైన్స్ మారుతాయేమో.
5XL వరకు. డిజైన్స్ మారుతాయి, ప్యాటర్న్ కూడా కొంచెం చేంజ్ అవుతూ వస్తుంది.
కానీ సైజెస్ మాత్రం 5XL వరకు ఇవ్వగలరు.
5XL వరకు కంపల్సరీ ఉంటుంది.
ఓకే. సో విన్నారు కదా, ఇదే మనకు 5XL లో కావాలంటే ఉండదండి.
ఇది వచ్చేసి
5XL వరకు ఉన్నాయి, ఉన్నవన్నీ కూడా మీకు చూపిస్తారు ఇప్పుడు వీళ్ళైతే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి.
ఇది వచ్చేసి tissue cloth madam, shimmer shining వస్తుంది, thread work and bottom.
Okay.
మీకు దుప్పట్ట వచ్చేసి ఫుల్ కాంట్రాస్ట్ ఇచ్చాడు అనమాట.
Okay.
Same and same top bottom and dupatta contrast, floral print, రిచ్గా ఉంది.
బాగుంది, చాలా డీసెంట్ గా ఉంది, రిచ్ గా ఉంది.
టెంపుల్స్ కి అండ్ ఈ ఉగాదికి వేసుకోవచ్చు మేడం. ఇది చూడండి, బ్లాక్ లో ఇందాక ప్లాజో ప్యాంట్ చూపించా కదండి మేడం. ఇది వచ్చేసి kurti set, V neck, floral print. ఈ పీస్ అయితే చాలా బాగుంది మేడం.
ఫ్లోరల్ పైన సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. వావ్, చాలా బాగుంది ఇది.
దుప్పట ప్లెయిన్ బాటమ్,
సో నైస్, బాగుంది. చలో ఫ్యాబ్రిక్ కూడా చూస్తుంటే మనకు ఫీల్ అనేది అర్థమవుతుంది.
నెక్ కూడా చాలా బాగా ఇచ్చాడు.
నెక్ పార్ట్ అంతా చూడండి, మొత్తం అంతా థ్రెడ్ లైక్ మిర్రర్ వర్క్ అంతా సీక్వెన్స్ వర్క్ చాలా బాగా ఇచ్చాడు.
ఇది వచ్చేసి కొంచెం డీసెంట్ గా క్లాస్ గా ఉంటుంది మేడం.
కాంతా వర్క్ ఇది.
ముడి కుట్టి వస్తుంది. వీ నెక్ లో Top, bottom and dupatta ఉంది మేడం.
okay. అండ్ ఈ ఫ్యాబ్రిక్ కూడా మనకు చినాన్ ఫ్యాబ్రిక్ లో ఉంది. ఇది సెట్ వచ్చేటప్పటికి మొత్తం అంతా కాంతా వర్క్ వచ్చేసి డీసెంట్ గా సూపర్ గా ఉంది ఇది.
ఇది వచ్చి చినాన్ క్లాత్ వస్తుంది మేడం, లైట్ వెయిట్. ఈ క్లాత్ ఎలా అంటే మనం వేసుకున్నా కూడా బాడీ మీద వేసుకున్నట్టు కూడా ఉండదు మేడం, చాలా సాఫ్ట్ వస్తుంది.
ఓకే.
అందులో floral print, top, bottom and dupatta.
Okay. So మనము ఎప్పుడు రెగ్యులర్ వేర్ కొన్నా కూడా పార్టీ వేర్కి మాత్రం ఖచ్చితంగా ఒక ప్రీమియం క్వాలిటీలో సో డిఫరెంట్ డిజైన్స్ అయితే మన వార్డ్రోబ్లో అయితే ఉండాల్సిందే డెఫినెట్లీ. సో అలాంటి వాళ్ళకి బీబాలో మీకు ఎగ్జాక్ట్గా దొరుకుతుంది నేను చెప్తున్నాను. సో ఇక్కడ చూస్తే నెక్స్ట్ వెరైటీస్ కూడా మీకు చాలానే ఉన్నాయి. మేము ఇంక వీడియోలో కొన్ని కొన్ని మాత్రం చూపిస్తున్నాము. ఎంత బాగుంది చూడండి అసలు ఇది డ్రెస్.
ఇది చాలా డిజైనర్ పీస్ మేడం. నెక్ దగ్గర కూడా ఇలా డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇలా లేస్ వర్క్ ఇస్తాడు.
ఓకే.
అండ్ కింద టాప్ డిజైన్ కూడా బార్డర్ ఇలా ఇస్తాడు.
Okay. Wow, dupatta.
Bottom, Dupatta.
So okay, కొన్ని మాత్రం చూపించాం. మొత్తం ఇవన్నీ కూడా పార్టీ వేర్ సెట్స్ ఏనండి. 5XL వరకు వీళ్ళ దగ్గర స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది.
ఇటువైపు.
నేను లాస్ట్ టైం కూడా నేను చెప్పాను. సో ప్లస్ సైజెస్ వాళ్ళకు కూడా సో రెగ్యులర్ కాటన్ షర్ట్స్ దగ్గర నుంచి పార్టీ వేర్ వరకు కూడా మనకు 5XL వరకు వీళ్ళు అందుబాటు ధరలో ఇస్తున్నారు అని చెప్పేసి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్, స్లీవ్స్ అటాచ్ ఇవన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయితే చేస్తున్నారు. సో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మీకైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తున్నారు నాన్ లోకల్ వాళ్ళకి. లోకల్ వాళ్ళు డైరెక్ట్గా వచ్చి విజిట్ అవ్వాలనుకున్న వాళ్ళు బీబా అండి, సుభాష్ రోడ్లో అయితే వస్తుంది, టవర్ క్లాక్ దగ్గర పార్క్ లైన్ పక్కనే మనకు షోరూమ్ అయితే ఉంటుంది. So exclusively for women's showroom ఇది. సో వీళ్ళ దగ్గర ఉమెన్కి సంబంధించిన ఎక్సెప్ట్ శారీస్ ఇంకా అన్ని ఇన్నర్ వేర్ దగ్గర నుంచి అన్ని కూడా దొరుకుతాయండి. సో ఇప్పుడు ఈ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే ఈ బడ్జెట్లో మీకు కావాలనుకున్నట్లయితే ఒకసారి చూద్దాం ఏంటి క్వాలిటీ ఎలా ఉంది అనుకున్న వాళ్ళు చక్కగా వచ్చి షాప్ అనేది విజిట్ అవ్వచ్చు. స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇచ్చాను, ఫర్దర్ అప్డేట్స్ కోసం కాల్ చేసేసేయండి. And happy shopping, keep smiling, bye guys.